నిన్న సిరీస్లో చెప్పాను కదండి, నా డైరీ ఫామ్లో ఎవరెవరు ఏం టాస్క్లు చేస్తారో చెప్తానని. డైరీ ఫామ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ చెప్పాల్సింది మా పిన్ని గురించి. స్టార్ట్ చేసినప్పుడు ఆవిడ నాకు ఆ సపోర్ట్ ఇవ్వకపోయి ఉంటే నేను అసలు చేసేవాడిని కాదు. అయితే ఆవిడ ఏం చేస్తుంది, తన స్ట్రెంత్ ఏంటో ఇప్పుడు చెప్తాను. తను హీల్ సిటీకి సేల్స్ హెడ్ అండి. మా ఫామ్లో స్టార్టింగ్లో స్టార్ట్ అయిన 10 లీటర్స్ నుంచి ఇవాళ ఫామ్ కెపాసిటీ 230 లీటర్స్ వరకు కంప్లీట్గా సేల్స్ చేసేది మా పిన్ని. సో ఆవిడ యూఎస్పీ ఏంటంటే sales. She the second business person to start business in our family. మా ఫాదర్ ఫస్ట్ అయితే సెకండ్ మా పిన్నే బిజినెస్ బాగా చేస్తుండింది. లైక్ చిన్న స్మాల్ స్కేల్ వ్యాపారం అయినా సేల్స్ లో తనకున్న పట్టు వేరే లెవెల్. ఈవెన్ మా నాన్నగారు కూడా ఆయన బిజినెస్ లో మా పిన్ని సపోర్టే తీసుకునేవారు. మా ఫాదర్ కేబుల్ పెట్టినప్పుడు ఆల్మోస్ట్ ఒకే ఏరియాలో చాలా కనెక్షన్స్ ని ఇప్పించింది. అలాగే మా ఫాదర్ లేటర్ ఒక చిన్న స్కీమ్ ఏదో స్టార్ట్ చేసినా సరే దానికి కస్టమర్స్ తనే చూసింది. అలాగే తన స్వతహాగా తన ఇంట్లో బట్టల వ్యాపారం చేస్తుంటది, అది కూడా చాలా బాగా సేల్ చేస్తుంది. అలాగే మా నాన్నమ్మ గారు ఒక ఆవిడ కూడా అనకాపల్లి నుంచి కాలనీకి వచ్చి రుబ్బులు వ్యాపారం చేయాలి అని అనుకున్నప్పుడు కూడా ఆ రుబ్బులన్నింటినీ సేల్ చేసింది మా పిన్నే. చాలా మంది బిజినెస్ వాళ్ళు మా పిన్నిని వాళ్ళ సేల్స్ హెడ్ కింద చూస్తుంటారు. సేల్ చేసినందుకు తన పర్సంటేజ్ తను తీసుకొని వాళ్ళ ప్రోడక్ట్ ని లేదా సర్వీస్ ని ప్రమోట్ చేస్తుంటుంది. అండ్ మా పిన్ అంటే ఆ లొకాలిటీలో ఎంత ఇంట్రెస్ట్ అంటే ఒక 250 to 300 families మా పిన్ని ప్రజెంట్ చేసే ప్రోడక్ట్స్ సర్వీస్ ని ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది 30 years నుంచి మేము అక్కడ ఉండడం వల్ల వచ్చే బాండ్ కూడా అయి ఉంటుంది. రీసెంట్ టైమ్స్ లో స్మార్ట్ అని ఒక అతను ఒక స్టార్ట్అప్ పెట్టి మామిడి పళ్ళు, బియ్యం అవి సేల్ చేద్దాం అనుకున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడో ఒకసారి ఆయన మాటలోనే వినండి.
కిందటి సమ్మర్లో మేము మా తోటలో పండిన మామిడికాయల్ని మేము ప్యూర్గా ఆర్గానిక్, ఎటువంటి కెమికల్స్ లేకుండా ముగ్గించి జనాలకి అమ్ముదాం అనుకున్నామండి. మేము చాలా మ్యాంగోస్ తీసుకొచ్చామండి. ఒక 3 టన్నుల వరకు తీసుకొచ్చాము. మేము తీసుకొచ్చిన సమయానికి మార్కెట్లో సప్లై ఎక్కువ ఉండడం వల్ల మా మామిడికాయలు అనుకున్నవన్నీ అమ్మలేకపోయాము ఆన్ టైంలో. సో ఈ టైంలో మామిడి పళ్ళు ఎక్కువ మిగిలిపోతున్నాయి. ఆ టైంలో మేము ఏం చేసామంటే, ఇటుపక్కలలో ఎవరైతే బాగా మార్కెటింగ్ చేస్తారో మా ప్రొడక్ట్లను జనాల్లో తీసుకెళ్తారని ఆలోచించి సెర్చ్ చేసిన సమయంలో మాకు రత్నకుమారి ఆంటీ గారు, వీళ్ళు already organic milk, pure milk supply చేస్తున్నారండి రాజీనగర్లో. ఆ ఆంటీ గారితో మేము అప్రోచ్ అయితే ఆవిడ మా మామిడి పళ్ళన్నీ జనాలకి తీసుకెళ్లారు. ప్రోడక్ట్లో క్వాలిటీ ఉంది అని జెన్యూనిటీ ఉందంటేనే ఆ విధంగా ఆ ప్రొడక్ట్స్ ఆవిడ తీసుకుంటారు. అట్ the same time మాకు కూడా ఆవిడ అప్రోచ్ కూడా నచ్చింది. అంత మంచిగా జనాలకి మంచి ప్రోడక్ట్ ఇవ్వాలని ఎప్పుడు కూడా సదుద్దేశంతో ఉంటారు. ఆ మేడం గారితో పరిచయం అవడం చాలా మాకు మంచిది అనిపించిందండి. ఫ్యూచర్లో చాలా ప్రొడక్ట్స్ ప్లాన్ చేస్తున్నాము. ఆ ప్రొడక్ట్లన్నీ కూడా ఈవిడ ద్వారా మార్కెట్లోకి పంపించాలని అనుకుంటున్నాము. ఆవిడతో అసోసియేషన్ అవ్వడం వల్ల మాకు చాలా బెనిఫిట్ పొందుతున్నాము. మంచి ప్రోడక్ట్ని కస్టమర్కి రీచ్ అయ్యే పద్ధతిలో ఆవిడ రిలేషన్స్ బిల్డ్ చేస్తున్నారు. మార్కెట్లో మంచి ప్రోడక్ట్ ఏది ఉన్నా కూడా ముందు ఆవిడ టెస్ట్ చేసి అది బాగుంది అనుకుంటేనే ఫర్దర్గా జనాలకి ఇస్తున్నారండి. మా దగ్గర కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు ఈ ప్రోడక్ట్ నచ్చలేదు, ఈ ఐటెం నచ్చలేదు అని 2-3 సార్లు చెప్పే దాఖలాలు కూడా ఉన్నాయి. ఆవిడ మార్కెటింగ్ స్కిల్ చూసి మేము కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాము. ఇంకా లోకల్లో ఉండి అంతలో మార్కెటింగ్ స్కిల్స్ డెవలప్ చేయడం అనేది చాలా అంత ఆసమస్య కాదు. మా స్మార్ట్ లోకల్ దగ్గర ఏ ప్రోడక్ట్ లాంచ్ అయినా కూడా ముందు ఈ పరిసర ప్రాంతాల్లో ముందు ఆవిడనే అప్రోచ్ అవ్వాలని మేము అనుకుంటున్నాం, భావిస్తున్నాం కూడా అండి.
ఆయనకు కూడా ఈ సమ్మర్ విపరీతమైన మామిడి పళ్ళు ఉండడం వల్ల సేల్ చేయలేకపోయాడు. అవి తీసుకొచ్చి మా పిన్ని దగ్గర పెడితే తన దగ్గర ఉన్న ప్రోడక్ట్ అంతా వెళ్ళిపోగా ఇంకా నీడ్ ఉంది అని మా పిన్ని ఫోన్ చేస్తే, thanks అండి, మేము చాలా లాస్ అయిపోతాం అనుకున్నాం, బట్ మీ దయ వల్ల మాకు మొత్తం మ్యాంగోస్ అన్ని అయిపోయాయి అని చెప్పడం జరిగింది. So this is our strength. నేను పర్సనల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే సేల్స్ విషయంలో you had a very great skill and ఫ్యూచర్లో కూడా మనం చేయబోయే ఎంటిటీస్ని అలాగే మోర్ నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ని మా ఆయిల్స్ని ఎక్కువ మందికి సేల్ చేస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you Ratna aunty for the stand you took for Heal City. Next నేను చెప్పబోయే పర్సన్ ఎవరో చూడాలంటే రేపటి సిరీస్ని ఫాలో అవ్వండి. Thanks for watching Frames and Farms. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.